యంగ్ బ్యూటీ, అందాల ముద్దుగుమ్మ శ్రీలీల గురించి ఎంత చెప్పినా తక్కువే. తన క్యూట్నెస్, గ్రేస్, గ్లామర్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న ఈ అమ్మడు వరుసగా సినిమాలు చేస్తూ తక్కువ సమయంలోనే స్టార్డమ్ని అందుకుంది. పెళ్లి సందడి సినిమాతో తెలుగు సినిమాలోకి వచ్చి ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల మొదటి సినిమాతోనే ప్రేక్షకుల మనసు దోచేసింది. ఆమె నటన, స్క్రీన్ ప్రెజెన్స్, అందం అన్నీ కలిపి ఆమెను ఒక్కసారిగా లైమ్లైట్లోకి తీసుకువచ్చాయి. దీంతో ఆ సినిమా తర్వాత వరుసగా అవకాశాలు వరదల్లా వచ్చాయి. తర్వాత రవితేజ సరసన వచ్చిన ధమాకా సినిమాలో చేసిన డ్యాన్స్తో యూత్లో మంచి క్రేజ్ సంపాదించింది. ఆ సినిమా భారీ బ్లాక్ బస్టర్ కావడంతో శ్రీలీల క్రేజ్ ఆకాశాన్నంటింది. తర్వాత మరెన్నో చిత్రాల్లో నటించినా అయితే వరుసగా కొన్ని సినిమాలు డిజాస్టర్ అవ్వడంతో తెలుగులో అవకాశాలు కొంత తగ్గిపోయాయి. దాంతో కొన్ని రోజులు బ్రేక్ తీసుకున్న శ్రీలీల మళ్లీ పుష్ప టూలో మరోసారి ట్రెండింగ్లోకి ఎక్కేసింది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ తాజాగా చీరలో చేసిన ఫోటోషూట్తో కుర్రాళ్లను ఫిదా చేసింది. ఆమె పోస్ట్ చేసిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారిపోయాయి.